హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే గార్డెన్ వీడియో కాదు, ఎక్కడికో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు మొత్తం ఫ్రెండ్స్ అందరూ అనుకుంటున్నారు కదా, కరెక్ట్గా చెప్పారండి. మా ఫ్రెండ్స్ అందరం కూడా, అంటే మా వీధిలో వాళ్ళమే ఫ్రెండ్స్ అందరం కూడా, రిలేటివ్స్ అందరం కలిపి ఒక మంచి టెంపుల్కి వెళ్ళబోతున్నామండి. మేము ఎక్కడ కొత్త ప్లేస్ టెంపుల్స్ ఉన్నాయంటే దర్శనానికి కంపల్సరీగా వెళ్తాం అందరం కూడాను. ఈరోజు అలాగే ఒక తొమ్మిది మందిని కలిపి చక్కగా ఈ విధంగా హ్యాపీ హ్యాపీగా వెళ్ళబోతున్నాము. అది ఎక్కడ ఏంటి అనేది చెప్పబోతున్నాను. మా విజయనగరం జిల్లాకి దగ్గరగానేనండి, పక్కనే ఎస్కోట్ ఉంటుంది. ఎస్కోట్కి దగ్గరగా ఒక మా కాశీపట్నం కాశీపట్నం దగ్గర నుంచి ఇంకా పైన పైగా కొండ మీదకి వెళ్ళాలండి. కాశీపట్నం దగ్గరికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళ దారి ఎటు అన్నా కూడా ఎవరైనా చెప్తారు. అక్కడ నుంచి చక్కగా మంచి ఏజెన్సీ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా తాటిపూడి డ్యాము ఇవన్నీ కూడా చూసుకుంటూ కూడా చక్కగా వెళ్ళొచ్చు. మంచిగా హైవే అయితే రెడీ అయిపోయిందండి. విజయనగరం నుంచి ఎస్కోట్ వెళ్ళడానికి మంచి హైవే రెడీ అయింది. ఇంకా అక్కడ నుంచి కాశీపట్నం దగ్గర నుంచి ఇలాగ లూప్లో ఇలా కనిపిస్తుంది మనకి సింగిల్ రోడ్. చాలా అసలు వన సంపద, ఇంకా అసలు ప్రకృతి ఒడిలోకి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. విపరీతమైన మలుపులండి. ఆ మలుపులు, ఆ అడవి ఫారెస్ట్లోంచి ప్రయాణము చాలా అసలు మంచి మధురానుభూతిని మిగులుస్తుంది. మధ్యలో ఇలా కొంచెం క్వార్టర్స్ ఇవన్నీ కూడా కడుతున్నారండి, అంటే రిసార్ట్స్ అవి కూడాను. చాలా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. మన టెంపుల్ కన్నా ముందు ఈ వెదర్ని మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. అక్కడ తిరుపతిలో ఏడు కొండలు ఎలా ఉంటాయి, ఇక్కడ కూడా ఏడు కొండలు దాటి పైకి మనం హైట్కి దగ్గర మూడు వేల వరకు వెళ్ళిపోతామండి. ఇదిగోండి వచ్చేసాం పైకి అందరం కూడాను. మంచిగా మేము మన వ్యూవర్స్కి హాయ్ చెప్తున్నారు. అక్కడక్కడ చిన్న ప్రకృతి నడుమ ఇక్కడ ఉందండి టెంపుల్. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. ఇంకా వర్క్స్ అవుతున్నాయి, టెంపుల్ అయితే ఓపెన్ అయిపోయింది.
ఆ వచ్చేద్దాం.
ఇంకా ఇంకా మంచిగా చేయడానికి ఇంకా మంచిగా అంతా కూడా చేస్తున్నారు. ఇంకా అందరూ చాలామంది దర్శనానికి వెళ్ళి వచ్చేస్తున్నారండి. మేమైతే మేము వెళ్తున్నాము. ఇదిగోండి టెంపుల్ కింద నుంచి ఈ విధంగా కనిపిస్తుంది. ఏడు కొండల వాడ వెంకటరమణ అంటే అసలు ఏడు కొండల మీదే ఉన్నాడండి ఈ వెంకటరమణ కూడాను. చాలా ఇదిగోండి టెంపుల్, ఇది చాలా చిన్నదండి, చాలా హైట్ అండి. పక్కనే అసలు ఈ వాతావరణం అంటే అది ఒక లోయలు, ఆ కొండలు, గుట్టలు, ప్రకృతిని చూస్తే ఇదిగోండి ఇక్కడ చూసారా ఇలా ఉంటుంది అనమాట. అది వ్యూ పాయింట్. అది మన దగ్గర డ్రోన్ లేదు కదండి అవన్నీ చూపించడానికి, ఓన్లీ కదా ఫ్రెండ్స్. అయితే ఇదిగోండి ఇదిగో మొత్తం వచ్చేసాం గుడి దగ్గరికి వచ్చేసాం. ఇంకా మా ఆనందానికి అవధులు లేవు. ఫస్ట్ టైం కొత్త గుడి చూడడం, అది వెంకటేశ్వర స్వామి గుడి దర్శనం చేసుకోబోతున్నాం అని ఆనందం అయితే అసలు కొట్టచ్చినట్టు కనిపిస్తుంది కదా. ఇంక ఈ గుడికి మాత్రం రావాలి అంటే మాత్రం చక్కగా ఓన్ వెహికల్ ఉండాలండి. ఓన్ వెహికల్ ఉండి చక్కగా ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు కూడా మనకి గుడి తెరిచే ఉంటుంది, చక్కగా వెళ్ళొచ్చు. ఈవినింగ్ ఫైవ్ తర్వాత మాత్రం వెళ్ళకపోవడం మంచిది, ఎందుకంటే లూప్ లైన్ కరెంట్లు అవి ఉండవు కదండి. కొంచెం చూసుకొని ఎర్లీ మార్నింగ్ బయలుదేరి మధ్యాహ్నం సాయంత్రం కల్లా కిందకు వచ్చేస్తేనే చాలా బాగుంటుంది. ఇది ఒక పిక్నిక్.
స్పాట్ లాగా పిల్లలకు కూడా తీసుకెళ్ళి చూపిస్తే ఒక ఆహ్లాదకరమైన ప్రదేశం, చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇక్కడ టెంపుల్స్ కూడా ఈ విధంగా ఒకవైపు ఆంజనేయ స్వామి, మరొక వైపు నరసింహస్వామి, ఇలాగ అనంత వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. అసలు ఎంత బాగుంది అంటే మనం వచ్చిన కష్టమంతా మర్చిపోతామన్నమాట. చాలా హైట్కి వస్తాం, చల్లగా కూల్గా ప్రశాంత వాతావరణంలో ఎత్తైన కొండల నడుమ అటవీ ప్రాంతంలాగా అనిపిస్తుంది. గిరిజన గ్రామాలన్నీ చూసుకుంటూ ఈ విధంగా గుడికి ఈ విధంగా వచ్చామండి. ఎంత బాగుంది కదా లొకేషన్ అంతా. కూడా గుడి మంచిగా తయారు చేశారండి. ఇదంతా స్టోన్తో చాలా కొత్తగా కట్టారు. ఈ మధ్యన ఇలాంటి గుళ్ళు మనకి కట్టడం చాలా, అసలు తిరుపతి వెళ్ళాలి అంటే చాలా కష్టం కదండి. ఇలా వెంకటేశ్వర స్వామి దర్శనం మంచిగా చేసుకోవచ్చు మనం. ఇక్కడ గుడి బయట ఇలాగా విగ్రహాలు కూడా మంచిగా ఉన్నాయండి స్టోన్తోని. అలాగే గుడి ఎప్పుడు శంకుస్థాపన చేసింది రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఏడు, ప్రాణప్రతిష్ఠ రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ అదే నాలుగో నెలలో మూడో తేదీన జరిగిందండి. అంటే రెండు సంవత్సరాల్లో ఎంత మంచి గుడిని స్థాపించిన ఈ ధర్మకర్తలకు మాత్రం మన ప్రాంతంలోని ఇలాంటి గుడిని నిర్మించడం చాలా చాలా ఆనందమైతే అనిపించింది. అందులోనూ ఏంటంటే ఒక ప్రకృతిలో గుడి కట్టడము, ఇంత పైకి మనము రావడం, దర్శనానికి రావడము ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది. ఎందుకంటే కర్రి సముద్రారెడ్డి గారండి, వైజాగ్ వాస్తవ్యులు, ఈ గుడిని నిర్మించారండి, నిర్మాత ఆయన. అసలు ఇంకా ఈ గుడి గురించి చెప్పడానికి మాటలు చాలా ఉంటాయి. పైకి వచ్చిన తర్వాత అసలు ఆకాశం దగ్గరగా వచ్చేసామా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఈ కొండ కోనలు, ఈ లోయలు అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ప్రశాంత వాతావరణం. మేము ఇంకా దర్శనం చేసుకుని కూర్చున్నాం కానీ ఇంకా అసలు మాకు వెళ్ళాలనిపించడం లేదు. అసలు చాలా చల్లగా హాయిగా అనిపించిందండి. ఇంత మాకైతే కింద విజయనగరంలో సమ్మర్లా ఉంది, ఇక్కడికి వెళ్ళేసరికి ప్రశాంత వాతావరణం చాలా చాలా బాగుంది. స్వామివారి దర్శనం అయింది. ఇంకా మా ఆనందానికి అవధుల్లో కొంతసేపు స్వామివారి స్మరణ కూడా చేసుకుందామనేసి మేమైతే అనుకున్నామండి. అంటే మాకు భజనలు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం అనమాట. స్వామివారికి ఇలా నమస్కారం చేసుకొని వెంకట వెంకటేశ్వర స్వామిని చూశారు కదండి. మరి తిరుపతిలో వెంకన్న బాబుని చూస్తే ఎలా ఉన్నారో ఇక్కడ స్వామివారు కూడా మాకు అదే అలాగే అనిపించింది. ఆ స్వామివారు మళ్ళీ ఇక్కడ కూడా వెలసారా అని అన్నంత ఒక మనసులో ఆ భావం కలుగుతుందనమాట. కాబట్టి ఫ్రెండ్స్, మీరు పిల్లలకి ఏదైనా చూపించాలి, మనం ఆడవాళ్ళు ఎక్కడ పిక్నిక్లకు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలాంటి ప్రకృతిలోకి ఇలాంటి దేవాలయాలు సందర్శిస్తే మనకి ఆనందము, ఆహ్లాదము అన్నీ కూడా, భక్తి అన్నీ కూడా మనల్ని పెంపొందిస్తాయి. చాలా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ గుడిని మాత్రం కంపల్సరిగా దర్శించడానికి ప్రయత్నం చేయండి. నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరు ఉంటారా, ఎలాగా ఏంటి అనుకున్నాం, కానీ అసలు చాలా ఆనందంగా వచ్చి ఇక్కడ తిలకధారణ చేసుకోవడానికి నామాలు నామాలు పెట్టుకోవడానికి ఇక్కడ అన్నీ కూడా అందుబాటులో ఇక్కడ ఉంచారండి. మనం గోవింద నామాలు పెట్టుకోవచ్చు చక్కగా ఇక్కడికి వచ్చి మనం ఒకరికొకరు మేము తిలకధారణ అనేది మనకి ఒక రకమైన, అంటే దాని గురించి చాలా చెప్పొచ్చండి. తిలకధారణలో ఉన్న లాభాలు, అది ఎందుకు పెట్టుకోవాలి ఏంటి అనేది, అక్కడ అక్కడున్న మన ఆజ్ఞా చక్రాన్ని ఉంటుంది కదండి. అక్కడ తిలకధారణ చేయడం వల్ల చాలా మంచి లాభం అన్నీ కూడా ఉంటుంది. అది ఏంటి అనేది కూడా నేను ఇప్పుడు వివరంగా వీడియోలో మీరు ఫాస్ట్గా చెప్పడం వల్ల చెప్పలేకపోతున్నాను. మన హిందుత్వంలో ఉన్న ప్రతి దానికి కూడా మనం పెట్టుకున్న బొట్టుకి, వేసుకున్న గాజులకి, పెట్టుకున్న పువ్వులకి ప్రతి దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుందండి. అది ఒక ఆధ్యాత్మికంగానే కాకుండా మనకి చాలా మంచిది కూడాను. ఈ విధంగా కూడా మొత్తం పది మంది కూడా తొమ్మిది మంది మంది వచ్చి ఈ విధంగా దర్శనం చేసుకొని చాలా చక్కగా చూసారు కదా, ఎలా ఉంది చూసారు, ఆకాశం మన దగ్గరకే వచ్చేసింది అన్నంతకు వచ్చేసింది. ఇది దగ్గర ఈ గుడి ప్రాధాన్యత, విశిష్టత ఇక్కడ స్వామివారి మాటల్లోనే మనం తెలుసుకుందామండి.
వస్తు శారదాంబాయే నమో నమః. శ్రీ వైకుంఠగిరి నివాసంలో వెలసి ఉన్న అనంత వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయము. దీన్ని విశాఖపట్నం వాస్తవులైన సాగర్ రెడ్డి గారు అలియా సముద్రారెడ్డి గారు అనే భక్తులు ఆ యొక్క స్వామివారి ఆలయం కట్టుకున్నారు. అలాగే ప్రతిరోజు కూడా ఆరు గంటల నుంచి కూడా పన్నెండు గంటల వరకు కూడా ఆలయం తెరిచి ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటల నుంచి కూడా ఏడు గంటల వరకు కూడా ఆలయం తెరిచి ఉంటుంది. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా స్వామివారికి పంచామృత సుగంధ ద్రవ్యాలతో కూడా అభిషేకం జరుగుతుంది. అలాగే స్వామివారి నక్షత్రం శ్రవణ నక్షత్రం కావున ప్రతి నెల కూడా వచ్చే శ్రవణ నక్షత్రంలో స్వామివారి యొక్క కళ్యాణం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా నిత్య కళ్యాణోత్సవం కూడా ప్రారంభమవుతుందమ్మా. భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని అనుగ్రహం పొందుతారని మరీ మరీ ప్రార్థన.
ఇక్కడ ఇంత హైట్ లో ఇక్కడ ఈ గుడి ఇక్కడ కట్టడం అసలు మాకు తిరుపతి వచ్చినంత ఫీల్ అయింది. అసలు ఎలా దీన్ని సర్వే చేసి ఇక్కడ ఎలా దీన్ని స్థాపించగలరు?
ఈ ఆలయం కట్టడా ఈ ఆలయం కట్టడానికి కారణం ఏంటంటే మామూలుగా ఆయన కోవులు కట్టుకుందాం అనుకున్నారమ్మా. ఎక్కడైనా స్థలం ఉంటే కోవులు కట్టుకుందాం అనుకున్నారు. కానీ ఇక్కడికి వచ్చాక ఆయనకి ఈ స్థలం అది నచ్చి ఆ వాళ్ళ స్థలం తీసుకొని ఈ యొక్క కోవులు నిర్మించుకున్నారమ్మా.
ఇదండి విషయం. ఇంకా మాకు దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అందరు ఫోటోలు హడావుడిలో ఉన్నారు. ఈలోగా మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తాను రండి. ఇది చూసారా, ఇది ఇక్కడ కనిపిస్తుంది. మనకు ఆకాశం మన దగ్గరికి వచ్చినట్టు ఉందన్నాను కదా, ఆ కిందన ఒక చెరువు చెరువు సారీ తాటిపూడి రిజర్వాయర్ అండి. రిజర్వాయరు, ఆ నీటి కొండలు, ఆ నీరు ఒక నాకు ఎలా అనిపించింది అంటే పాపి కొండలు వ్యూ లాగా కనిపించిందండి. పైనుంచి మనకి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. కిందనున్న నదులు, ఆ మొత్తం ఆ పర్వతాలు, కొండలు కూడా చాలా చిన్నవైపోతాయి అనమాట. అంటే ఈ లెక్క మనం ఎంత హైట్కి వచ్చి ఈ గుడి కట్టారో ఆ మహానుభావులు, మనం ఇక్కడికి వచ్చేసరికి ఎంతటి ఆహ్లాదకరమైన వాతావరణం. మీరు వచ్చిన దారి కూడా చూశారు కదండి, ప్రకృతి వనంలో నుంచి వచ్చాం మనం ఇక్కడికి. అసలు ఆ జర్నీ కూడా అసలు నేనైతే మర్చిపోలేకపోతున్నానండి. ఆ జర్నీ చాలా చాలా నచ్చింది నాకైతే మాత్రం. ఒకసారి మీ ఫ్రెండ్స్ అందరం కూడా కొంతసేపు ఇక్కడ భజన కార్యక్రమం, గోవిందనామాలు అవన్నీ కూడా భజన పెట్టుకున్నామండి. ఎందుకంటే ఏ దేవస్థానానికి వెళ్ళినా కొంతసేపు ఆ కీర్తన అనేది ఒక మనశ్శాంతిని, ఆనందాన్ని ఇస్తుంది కదా. ఆ భగవన్నామ సంకీర్తన అనేది, గోవిందనామాలు ఫ్రెండ్స్ అందరం కూర్చొని చక్కగా స్మరించుకున్నామండి. ఆ తృప్తి, ఆ కాసేపు కూడా ఆ ఆధ్యాత్మికతలో, ఆ కీర్తనలో చాలా చాలా ఆనందం ఉంటుందండి.
ఇంకా వెంటనే ఫ్రెండ్స్ అందరం ఒకసారి ఇంకా ఫోటోలు తీసుకొని ఇంకా చక్కగా బయలుదేరాము. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి టెంపుల్ అండి. ఆ కింద మెట్ల మీద కూర్చున్నాం మొత్తం చక్కగా తొమ్మిది మంది కూడాను. బాగుంది కదా మా ట్రిప్ అయితే, మాకు చాలా చాలా ఆనందాన్ని ఆహ్లాదాన్ని ఇచ్చింది. ఓన్లీ ఫర్ లేడీసే వచ్చామండి అందరం కూడా. చక్కగా వెహికల్ బుక్ చేసుకుని వచ్చాము. ఇక్కడికి వచ్చే వాళ్ళు కంపల్సరీ వెహికల్ బుక్ చేసుకుని రావాలంటే ఇక్కడ ఏం దొరకదు. ఆహారం కూడా చక్కగా మనం తెచ్చుకోవడం మంచిది. ఇక్కడైతే మంచినీటి సదుపాయం, ప్రసాదాలు చాలా మంచిగా వస్తుంది. ఎందుకంటే టోటల్ టెంపుల్ ఇదండి, అసలు చాలా చాలా బాగుంది కదా. ఇంక వ్యూ ఎన్నిసార్లు మీకు చూపించినా నాకు చూపించాలనిపిస్తుంది. ఇంక మేము రిటర్న్ అయిపోయాం. రిటర్న్ అయిపోతూ ఇంకా కిందకి స్వామివారికి మళ్ళీ పునర్దర్శన ప్రాప్తం కలగాలి అని నేనైతే మొక్కుకొనే వచ్చానండి. ఆ వచ్చిందే వచ్చాను, నా వెంటనే తదాస్తు అన్నారో ఏమో మరి నాకు వెంటనే పునర్దర్శనం కూడా కలగ కలిగింది. చూసారా ఇక్కడ ఎలా ఉందో మీకు ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూస్తుంటే అర్థమైపోతుంది కదా, ఇదేదో ఊటీయో కొడైకెనాలో అరకు వెళ్ళినట్టుగా సేమ్ అలాగే ఉంటుంది. ఒక డార్జిలింగ్ అది వెళ్ళినట్టు నాకు ఆ ఫీల్ అనిపిస్తుంది. మా విజయనగరం దగ్గరలో ఇంత మంచి ప్లేస్ని మేము ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యాము అబ్బా అని చాలా బాధేసింది. మళ్ళీ రావాలి, మళ్ళీ దర్శించుకోవాలని చాలా ఆనందంతో తిరిగి వచ్చామండి. మధ్యలో జలపాతం కూడా ఉందండి. చక్కగాను కొంచెం వర్షాలు కానీ పడినట్టయితే మంచిగా మీకు బాగా ఇంకా కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ జలపాతాలు కూడా ఉన్నాయి. ఇంకా శాస్త్రాలు అనుకునే వాళ్ళు ఇక్కడ సైడ్ వెహికల్స్ ఆపేసి కొంచెం నీరు కూడా వస్తుంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో. అక్కడ చక్కగా స్నానాలు కూడా చేశారండి. కుర్రవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా కొంతమంది అయితే స్నానాలు కూడా చేశారు. నెక్స్ట్ టైం మీరు అలా కూడా ప్లాన్ చేసుకుని రావచ్చు. ఇంకా కాశీపట్నం వచ్చేసామండి మేము దర్శనం అయిపోయింది. కాశీపట్నం అంటే ఇంక తెలిసిందే, ఇంకా అందరికీ ఏజెన్సీ ఉత్పత్తులు అన్నీ ఇక్కడ ఉంటాయి. ఆరెంజ్ ఆరెంజ్ కలర్లో ఉన్న గుమ్మడికాయలు చూసారా ఎలా ఉన్నాయో. ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే నన్ను చూడగా నేను గుర్తుపట్టి మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అండి, మీ వీడియోలు చూస్తుంటానని చెప్పారు. నా ఆనందాన్ని ఇంకా పట్టలేను. ఎక్కడో తెలియని మారుమూల ప్రాంతంలోని అడిగారు అంటే ఇంకా అసలు ఆనందం వర్ణనాతీతం కదా. ఇక్కడ సీతాఫలాలు, వాళ్ళు పండించిన గిరిజన ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడ అమ్ముతుంటారు. కాశీపట్నం మీదకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కంపల్సరీగా ఇక్కడ ఆగాల్సిందే. ఆగిపోయి చక్కగా మనకు కావాల్సినవన్నీ కొనుక్కుంటారు. కాశీపట్నం వంకాయలు ఇక్కడ బాగా ఫేమస్ అని డిఫరెంట్ టేస్ట్తో మధురాతి మధురంగా ఉంటాయి అవి. ఇక్కడ ఇదిగోండి ఇలా ఉంటాయి. వీళ్ళ చెట్ల నుంచి కోసుకొచ్చి వాళ్ళకి దగ్గర పండించిన ఉత్పత్తులు ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. గిరిజన ఉత్పత్తులు, ఇలాగే చీపుర్లు ఇవన్నీ కూడా ఉంటాయి. కంపల్సరీగా మేము కూడా దిగి మా ఫ్రెండ్స్ అందరం చాలా చాలా కొనుక్కున్నామండి. ఆగాకరికాయలు అవన్నీ కొనుక్కొని ఇంకా ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ దగ్గరలో శంబల నగరి అని గాయత్రి మాత అమ్మవారి ఆశ్రమం ఉందండి. దీనిపై ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను, అది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను నేను. దీని పూర్తి వివరాలు మాత్రం మీరు ఆ వీడియోలో చూడండి. జస్ట్ మీకు ఒక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఒక ఐడియా కోసమని చూపిస్తున్నాను. ఇది లోపలికి ఎంటర్ అవ్వగానే మంచిగా గోశాలండి. కుడివైపు ఎడవైపు కూడా మంచి మంచి గోశాల అనగానే మనకు అర్థమైపోతుంది ఏం గోవులు ఉంటాయో. దేశవాళీ గోవులు ఉంటాయన్నమాట. పుంగనూరు, ఒంగోలు, గిరి ఆవులు, అసలు చెప్పలేమండి. ఇంకా అసలు అన్ని జాతులు కూడా ఇక్కడ ఉన్నాయి. మంచి మంచిగా ఇక్కడ ఆశ్రమం అయితే అక్కడ మనకి యోగా గురువు గారు కట్టారండి. ఆ ఆశ్రమం దాని పేరు శంబల నగరి, గాయత్రీమాత అమ్మవారు ప్రతిష్ఠ చేసి ఉంటారు. అది కూడా మీకు జస్ట్ రెండు నిమిషాలు చూపించేస్తాను మీకు. అయితే మేము ఆ పైనుంచి దర్శనం చేసుకుని వస్తుంది, ఏడుకొండల వాడి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత కింద ఈ దర్శనానికి ఇక్కడికి వచ్చామని ఫ్రెండ్స్ అందరం కూడాను. ఆశ్రమం అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషల్ అండి. ఒక గంట అవ్వచ్చు, ఆ గుడి మీకు వెనక కనిపిస్తున్న గుళ్ళు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క విశిష్టత ఉంటుందండి. ఎక్కడెక్కడ నదుల నుంచి తీసుకొచ్చిన శిల్పాలు అవి చాలా ఉంటాయండి. అవన్నీ కూడా మీరు వీడియోలో చూ చూడండి, నేను లింక్ ఇస్తాను. ఇప్పుడు అమ్మవారి దర్శనం మాత్రం ఇప్పుడు చేసుకుందాం మనం. చూసారు కదా, గాయత్రి అమ్మవారండి, పంచలోహ విగ్రహంతో ఇక్కడ చాలా ప్రాణప్రతిష్ఠ చేశారండి గురువు గారు. ఇక్కడ ఎంత బాగుంది కదా అసలు. నాకైతే అమ్మవారిని చూస్తే కడుపు నిండిపోయింది అనడానికి నిదర్శనం ఇలాంటివి అనమాట. అసలు అంటే అలాంటి ఆనందం కలుగుద్ది మనకి. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చాలా నిలువెత్తు విగ్రహం అండి, మనకన్నా చాలా హైట్ ఉంటుంది, దగ్గర ఏడు అడుగులు ఉండొచ్చు అమ్మవారు, ఏడు ఎనిమిది అడుగులు ఉండొచ్చు ఏమనిపిస్తుంది నాకు. పంచలోహ విగ్రహము చక్కగా దీని చుట్టూ కూడా మనం ప్రదక్షిణ చేసుకోవచ్చు, ముట్టుకోవచ్చు, అన్నీ కూడా మనకి ఇక్కడ మంచి మంచి అవకాశం కల్పిస్తారండి. ఇది మాత్రం మీరు డిస్క్రిప్షన్లో లింక్ను ఓపెన్ చేసి కంపల్సరీ చూడండి. టోటల్ ఆశ్రమం ఈ విధంగా ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. ఇది మాత్రం తప్పనిసరిగా రండి. ఇక్కడ గోమాతలు కూడా మనం ముట్టుకొని దండం పెట్టే అవకాశం ఇస్తారు, కోరండి చెప్తారు కూడాను, అమ్మ మీరు గోవులు ముట్టుకోండి, మీలో ఉన్న నెగిటివ్స్ అన్నీ కూడా పోతాయి అనేసి అక్కడ గురూజీలు చెప్తారండి. ఇక్కడ పౌర్ణమి రోజు రావాలి, పౌర్ణమి రోజు వస్తే మంచిగా పూజలు అన్నీ జరుగుతాయి. అయితే మళ్ళీ ఏంటి అనంత వెంకటేశ్వర స్వామి గుడి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మరుసటి రోజు మళ్ళీ మా ఫ్యామిలీతో వచ్చానండి. చెప్పాను పునర్దర్శన ప్రాప్తి వస్తూ అంటే నాకు దేవుడు దీవించారండి అన్నాను కదా, మళ్ళీ వచ్చామండి. అసలు ఇక్కడ ఉందండి లొకేషన్ చూశారు కదా, ఇందాక తాటిపూడి డ్యామ్ కింద పైకి ఇలా పైనుంచి చూస్తే కింద ఇలా కనిపిస్తూ ఉంటుంది. కానీ స్వామివారు మొన్న జనం ఎక్కువ ఉండే వాళ్ళకి చూపించలేకపోయాను, ఇప్పుడు మీరు పూర్తిగా చూడండి. ఈ విధంగా మా వారు, నేను, మా పాప, అల్లుడు, మొత్తం మా ఫ్యామిలీ అంతా కూడా వచ్చాము. అంటే నేను వెళ్ళిన తర్వాత విశేషాలు చెప్పానండి. చెప్తే ఇంకా అసలు కంపల్సరీగా వెళ్ళి దర్శనం చేసుకుందాము అనేసి మళ్ళీ ఆదివారం మరుసటి రోజు మళ్ళీ మా కుటుంబం అంతా వచ్చి ఇప్పుడు మాకు చూపిస్తున్నారు కదా తెల్లబట్టలతో ఉన్నవారు వాళ్ళేనండి, సముద్రారెడ్డి గారు, ధర్మకర్త గారు. అసలు ఆయన ఏంటంటే సార్ ఏమైనా రెండు విషయాలు మాట్లాడిన టెంపుల్ గురించి అంటే నేను పబ్లిసిటీ చేయడం నాకు ఇష్టం లేదమ్మా మీరు అనేసి చెప్పారు. ఏడు కొండల మీద ఇక్కడ నాకు కట్టాలనిపించింది కట్టాను అనేసి చాలా చక్కగా చెప్పారు. ఆలయ ధర్మకర్త ఈయనండి కర్రి సముద్రారెడ్డి గారు, వైజాగ్ వాస్తవ్యులు. అసలు ఈయన ఒకసారి అడిగానండి, సార్ ఒకసారి మాట్లాడతారా దేవాలయం గురించి అంటే, అమ్మ మేము ఇలాగ పబ్లిసిటీ చేసుకొని చెప్పడం అంటే ఏదో గొప్పలా అనిపిస్తుంది, అది కాదు, ఆ స్వామివారు అసలు అదంతా కూడా గుడి కట్టాలి అనిపించింది కట్టాము అంతే, ఇంకా స్వామివారిని తగ్గించినట్టు ఉంటుంది, మీరు రావడం మాకు చాలా సంతోషం అని అనేసి అసలు ఆయన నిరాడంబరతకి నిదర్శనము. అందులోను మరుసటి రోజు ఇలాగా వీరి దర్శనం ఇక్కడ సంతోషం అనిపించిందండి స్వామివారి గుడి కట్టినందుకు. అసలు ముందు మనం రామయ్య కన్నా కంచర్ల గోపన్ననే మనం ముందుగా మనం స్మరించుకుంటాం కదండి, అలాగే అనిపించింది నాకైతే మాత్రం. వారితో ఒక ఫోటో కూడా తీసుకోవడం జరిగింది.
అంత అదృష్టము ఉండాలండి ఇలాగ గుడి కట్టాలంటే, అది పెద్ద మనసు కూడా ఉండాలండి. వారికి ఉన్నట్టుంది, అందుకే కట్టారు ఈ గుడిని. అలా అనిపించింది నాకు. ఇప్పుడు మనం భద్రాచలం వెళ్తున్నాము అనేసి అంటే ముందు మనం కంచర్ల గోపన్న రామదాస్ కట్టించారు గుడి అంటాం కదా, అలా అనమాట. ఇలాగ బళ్ళు గుళ్ళు కట్టడం వల్ల సమాజానికి చాలా మంచిది కదండి. అసలే మరొకసారి పునర్దర్శనం మీకు కూడా కలగాలని మళ్ళీ ఆ మరుసటి రోజు వెళ్ళినప్పుడు కూడా ఈ విధంగా మీకు మళ్ళీ వీడియో చేసి దీనిలో కలిపి చూపిస్తున్నాను నేను. ఇలాగ మా ఫ్యామిలీ అంతా కూడా వచ్చాము. నిన్న ఫ్రెండ్స్తో వచ్చాను. నాకు చాలా మధురానుభూతిని మిగిల్చిందండి ఈ దేవాలయము. ఈ ప్రకృతిలోని మాకు తిరుపతి కన్నా హైట్ ఏమో అనిపించింది నాకైతే మాత్రం. ఒకసారి దర్శనం చేసుకొని ఇంకా మేము తిరుగు ప్రయాణం మొదలుపెట్టామండి. ఇంకా అసలు ఎంత చూసినా కూడా ఇంకా చూడాలనిపిస్తుంది. జనం మాత్రం బాగా వస్తున్నారు. మీరు అసలు ఎప్పుడైనా ఏ రోజైనా కూడా వెళ్ళొచ్చు, కానీ శనివారం మాత్రం చాలా ఎక్కువ స్వామివారి రోజు, నెక్స్ట్ ఆదివారం అయితే అందరికీ హాలిడేస్ కాబట్టి ఆ రెండు దినాల్లో చాలా ఎక్కువగా మనకి మరి జనం కనిపిస్తున్నారండి. అర్చకులు కూడా ఉన్నారు. ఇదండి ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త శుభ సుఖినో భవంతు.